కావలిలో పశ్చిమ బెంగాల్ ఘటనపై వైద్యుల నిరసనకు సంఘీభావం తెలిపిన బిజెపి కావలి పట్టణ అధ్యక్షులు కుట్టుబోయిన బ్రహ్మానందం.
పట్టణంలో ఐఎంఏ అసోసియేషన్ తరఫున ఈ యొక్క నిరసన కార్యక్రమం జరుగుతుంది. అయితే 9వ తారీఖు జరిగిన మౌమిత దారుణ సంఘటనని ప్రతి ఒక్కరు కూడా తీవ్రంగా ఖండించాల్సిన విషయం. డాక్టర్స్ పైన దాడి జరగటం అనేది ఈ చాలా ఘోరమైన విషయం ఇది. ఈ విషయం మీద కావలి భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో పట్టణ అధ్యక్షుడిగా ఈ యొక్క సంఘటనకి సంఘీభావం తెలియజేస్తూ, ఈ రాష్ట్రంలో ఉన్న మంత్రివర్యులు, వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారికి మా ద్వారా మేము ఫ్యాక్స్లో ఈ యొక్క సంఘీభావాన్ని జరుగుతున్న ఘట్టాన్ని కూడా తెలియజేసి, ఆంధ్ర రాష్ట్రాన్ని నుంచి భారత ప్రభుత్వానికి, మోడీ గారికి, అందరికీ కూడా తెలియజేసే విధంగా ఈ భారతదేశంలో డాక్టర్స్కి రక్షణ లేకుండా కరువైపోతుంది, దీని మీద సరైన చట్టాలున్నా అమలు జరగటం లేదనే భావన ప్రజల్లో రాకుండా వెంటనే ఇలాంటి సంఘటన జరిగిన మాన్నే తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి, అలాగనే వైద్యో నారాయణ అంటే భగవంతుడితో సమానంగా మనం ఈరోజు ఈ భారతదేశంలో మన సంస్కృతిలో వైద్యుణ్ణి దేవుడి కన్నా గొప్పగా చూసుకునే సంఘటన మనం చూస్తా ఉన్నాం. కాబట్టి కావలి పట్టణ శాఖ తరఫున సంఘీభావం తెలియజేస్తూ వెంటనే దీని మీద తగు చర్యలు తీసుకోవాలని, అలాంటి వాళ్ళ మీద చర్యలే కాదు భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా చూడాలని చెప్పే ఉద్దేశం మేము ఈరోజు మీకు తెలియజేస్తూ, ఈ యొక్క డాక్టర్స్ అందరికీ, డాక్టర్స్కి, జూనియర్ డాక్టర్స్కి, సీనియర్ డాక్టర్స్కి, అలాగనే నర్సులు, సిస్టర్స్కి, కాంపౌండర్లు అందరికీ కూడా మా తరఫున సంఘీభావం తెలియజేస్తున్నాం.